హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రజెంట్ ఎక్కడున్నానో మీకు తెలియదు కదా. ప్రజెంట్ మా ఫ్రెండ్స్తో కలిసి నేను ఉజ్జయిని మహాకాల్ మందిర్కి వచ్చానండి. మహాకాల్ దర్శనాన్ని చేయడానికి ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి అనుకున్నాను కానీ కుదరలేదు. ఇదేనండి ఉజ్జయిని మహాకాల్ టెంపుల్ ఎంట్రన్స్. ఇది మనకు ఫస్ట్ తోరణంలాగా ఇక ఎంట్రన్స్ ఉంది. సో ఇక్కడ నుంచి దాదాపు 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. సో మోడీ గారు కొత్తగా మనకి ఇక్కడ ఈ కారిడార్ అనేది నిర్మించారండి. దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది. నాకైతే ఒకటి షిరిడీలో కొద్దిగా ఎంత బాగా అనిపించిందో సేమ్ ఇప్పుడు వారణాసిలో, కాశీలో కూడా నాకు చాలా బాగా అనిపించింది. సేమ్ అంతే ఫీలింగు ఈ ఉజ్జయిని మహాకాల్ టెంపుల్ అంత బాగుంది, అంత సుందరంగా రోజు రోజుకు శివయ్య గారికి అలంకరణ, ఈ కారిడార్ డెవలప్మెంటు చాలా అద్భుతం అనిపించింది. సరే మనం ముందుకెళ్దామండి. ఇక్కడ మనకు కనిపించేదంతా భారత్ మాత మందిర్ ఎంట్రన్స్, టెంపుల్కి ఎంట్రన్స్ ముందే ఉంటుంది. సో భారత్ మాత మందిర్ అంటే మనకు భారత్ మాత దుర్గామాత లెక్క మనకు భారత్ మాత మొత్తం చూపిస్తారు. టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ముందట ఇట్లా 18 శివ మనకు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. 12 జ్యోతిర్లింగాలు వాటి యొక్క టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని మన భారతదేశం తీసి అండ్ భారతదేశంలో ఇక్కడిక్కడ ఐడెంటిఫికేషన్ కోసం పెట్టారు, అందరికి తెలియాలని. సో 12 జ్యోతిర్లింగాలు ప్లేసెస్, అక్కడ నదులు, సముద్రాలు, హిమాలయ పర్వతాలు. సో మనకు కృష్ణానది ఇక్కడ ఫస్ట్ మనకు రామేశ్వరం కనిపిస్తుంది, తర్వాత శ్రీశైలం, ఇవన్నీ మనకు టెంపుల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో అది దాని తర్వాత ఒక కారిడార్ అని కొత్తగా నిర్మించారని చెప్పాను కదండి. చూడండి, ప్రతి ఒక్క గోడ పైన ప్రతి మహాభారతం సంబంధించిన అన్ని హిస్టరీ పరంగా మనకు అందరికి హిందూ గర్వపడే విధంగా చాలా అద్భుతంగా నాకైతే అనిపించిందండి. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నిజం చెప్పాలంటే ఇక్కడ నుంచి నాకు రావడమే ఇష్టం లేదు, అంత బాగా అనిపించింది. ఇక్కడనే ఉండాలనిపించింది, కానీ మనకు ఉండనివ్వరు కాబట్టి ఎక్కువసేపు ఉండలేదు. సో దర్శనానికి టైం అవుతుందని తొందర తొందరగా వెళ్ళడం జరిగింది. సో మీరైతే ఈ యొక్క గోడలపైన చిత్రాలు చూస్తుంటే నాకు చాలా అద్భుతం అనిపించింది. సో ఇక్కడ మనకు రామాయణం, మహాభారతం అన్నీ ఉన్నాయి చూడండి. సో సప్త ఋషులు, సో ఇంకా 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 చాలా ఉన్నాయి. ఇప్పుడు స్టార్టింగ్ మీకు ఎంట్రన్స్ దగ్గరనే ఇలా చూపిస్తున్నాను. శ్రీ మహావిష్ణు అవతారాలు అన్నీ ఉన్నాయి, అన్ని విధానాలుగా ఉన్నాయి. ఇంకా నీకు చూపిస్తూ ఉంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ చూడండి, శ్రీ ఈ వాతావరణం చూస్తుంటే నాకు చాలా ఆహ్లాదకరం అనిపిస్తుందండి. ఈ అంత మంచి పచ్చటి వాతావరణం, స్వేచ్ఛగా ఫ్రీగా ఈవినింగ్ టైంలో మాత్రం చాలా అద్భుతం అండి. చాలామంది దర్శనానికి ఈవినింగే వస్తారు. ఈవినింగ్ వచ్చిన వాళ్ళు మాత్రం శివుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత శివయ్యను మహంకాళ రూపంలో ఉన్న స్వయంభుగా వెలిసిన శివయ్యను దర్శనం చేసుకున్న తర్వాత రాత్రి 8-9 గంటల వరకు ఇక్కడే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. చాలా అద్భుతం, మంచిగా అనిపిస్తుంది. సో మనము ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్లోకి వెళ్తున్నామండి. ఇప్పుడు అంతా క్యారిడారు. సో ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇక్కడ మనకు పండ్లు, పూలు, పలహారాలు ఇక్కడ ఉంటాయి. సో మనం ఎవరైనా టెంపుల్కి తీసుకువెళ్ళాలనుకుంటే తీసుకువెళ్ళొచ్చు. ఇక్కడ అన్ని రకాల మనకు షాపింగ్ కూడా చేసుకోవచ్చు. నాకు ఎవరైతే VIP special దర్శనం వెళ్ళాలనుకుంటున్నారో ఇక్కడ మనకు టెంపుల్ దగ్గర మనకి బడా గణేష్ టెంపుల్ దగ్గర మనకు 250 రూపీస్ ఇస్తారు. 250 రూపీస్ VIP ticket తీసుకున్న వారు ఖచ్చితంగా కండువా పంచ కట్టుకొని వెళ్ళాల్సిందే. లేదు అంటే వేరే ఎవరిదో ఒకరిది ఇచ్చేస్తారు, అది పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఇదండి మనకు ఇది జనరల్ వే, అంటే మనకు నార్మల్గా జనరల్ దర్శనానికి వెళ్ళాలనుకునేవారు ఈ విధంగా వెళ్ళొచ్చు. ఇది ఇంకా చాలా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది 90%. సో జనరల్ వే వెళ్ళేవారు చాలా దూరం నడవాల్సి వచ్చింది, సో నడవాల్సి వస్తుంది. సో బ్యాగ్స్ అయినా చెప్పులైనా ఇక్కడే మనకు ఎంట్రన్స్ దగ్గరనే మనకు స్టాండ్స్ ఉంటాయి. చెప్పుల స్టాండ్ అక్కడ ఉంది, చెప్పులు యూజ్ చేసుకోవచ్చు. చెప్పుల స్టాండ్, బ్యాగ్ కూడా అక్కడనే పెట్టుకోవచ్చు. ఇంకోటి మనకు <clears throat> phone కానీ సామాను, ఎలాంటి సామాను కూడా లోపలికి తీసుకొని ఇవ్వరు. కొద్దిగా పర్మిషన్ తీసుకొని నేను మొబైల్ తీసుకెళ్ళాను. సో ఇలా ఎంట్రన్స్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్న ఓపికొట్టిన మహాకాల్ దర్శనం, స్వయంభుగా వెలిసిన శ్రీ శ్రీ మహాకాళేశ్వర్ రూపాన్ని చూసి నేను తరించిపోయాను. ప్రతిరోజు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అలంకరిస్తూ ఉంటారు. నాకైతే ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాను. సాక్షాత్తు మహా స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని చూసి నేను తరించిపోయాను. కొందరికి దూరం నుంచి చూడడం వల్ల కనబడకుండే పెద్ద స్క్రీన్లో పెట్టారు, స్వయంగా చూడొచ్చు. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ మాత్రం ఎక్కువసేపు ఉంచరు, అంటే పబ్లిక్ ఎక్కువ ఉంటే తొందర తొందర పంపించేస్తారు. సో తర్వాత దర్శనానికి ముందు ఈ విధంగా ఉంటుంది, అలంకరణ చేసిన తర్వాత ఆ విధంగా ఉంటుంది. టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ అనేది ఈ విధంగా ఉంటుందండి. చాలా అద్భుతమైన సుందరమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. మహాకాల్ యొక్క దర్శనం అనేది చాలా మహా గొప్ప భాగ్యం అని చెప్పుకోవచ్చు అండి. ఇంకా మనకి ఇక్కడ చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఫస్ట్ మనకు ఇది 3 అంతస్తుల భవనంతో నిర్మించడం జరిగిందండి. ఇక్కడ మన పక్కన సరౌండింగ్ ఏరియా చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా ఇష్టపడరు, ఇక్కడ ఉండాలనిపిస్తుంది, అంత గొప్పగా ఉంటుంది. సో ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 4 గంటల నుంచి 6 గంటల వరకు భస్మారతి చేస్తారు. భస్మారతి చేయాలి, ఆ టికెట్లు చూడాలి, సొంతంగా దర్శించుకోవాలనుకుంటే అది చాలా కష్టమైన పనే అండి. దీనికి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, రెండోది ఏంటంటే అది టికెట్ కౌంటర్ దగ్గర కూడా తీసుకోవచ్చు. టికెట్ కౌంటర్ అనేది ఉదయం 8 గంటలకు ఇస్తారు. అది ఒక ఫామ్ నుంచి మనము 5 మెంబర్స్ నెంబర్స్ రాసుకోవచ్చు, 5గురి పేరు రాసుకోవచ్చు. అవి రాత్రి 1 గంటల నుంచే క్యూలో కట్టి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి టికెట్లు దొరకడం, భస్మారతి టికెట్లు దొరకడం చాలా చాలా కష్టము. సో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో దర్శనం అయిపోయిన తర్వాత 6 గంటల నుంచి 7 గంటల వరకు ఇలా మనకు అలంకరణ చేస్తారు స్వామివారిది. సో మహాశివుని ఒక అలంకరణ మేము బయటకు వచ్చిన తర్వాత మేము బయట ఉండి ఇట్లా వీడియో తీసామండి. చాలా అద్భుతంగా ఉంది అలంకరణ, ఆ రూపము, ఆ తేజస్సు చాలా అద్భుతం అనిపించింది. మీరు కూడా చూడొచ్చు, చూసి వీక్షించండి, ధరించండి, ధన్యం చేసుకోండి. ఉజ్జయిని మహాకాళ టెంపుల్ గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉందండి. చరిత్ర కథనాల సారాంశాలను బట్టి నేను తెలుసుకున్న 2 కథనాలు ఉన్నాయండి. వాటి వింతలు, విచిత్రాలు, విశేషాలు తెలుసుకుని మీకు చెప్పడం జరుగుతుందండి. ఒక కథనం ప్రకారం స్వయంభుగా వెలిసిన శ్రీ శ్రీ ఉజ్జయిని మహాకాళ టెంపుల్లో శివభక్తుడైన శ్రీ చంద్రశాసనుడు అనే రాజు ఎప్పుడూ నిరంతరము శివ అర్చన, శివ పూజ చేస్తూ ఉండే మహాభక్తుడిగా, శివభక్తుడిగా పేరు పొందినవాడు ఉన్నాడు. సో ఒకరోజు అనుకోకుండా శత్రువులు ఆ రాజుపై దండెత్తి చంపడానికి ప్రయత్నించిన వెంటనే శివశివ నామస్మరణ చేసుకుంటూ ఇక్కడే శివుడిని ధ్యానం చేసుకుంటూ కూర్చునేవాడు. వెంటనే ఆ శత్రువులు వచ్చి ఆ రాజుని చంపడానికి ప్రయత్నించగా శివనామస్మరణ చేస్తూ శివుడిని పూజించడం మొదలుపెట్టాడు. శివుడు ఆ భక్తుని యొక్క కోరికను మెచ్చుకొని అతని కోసము స్వయంభుగా వెలిసి మహాకాళ రూపంలో ఉద్భవించి వాళ్ళ శత్రువులందరినీ నాశనం చేసి ఇక్కడే శివుడు ఆ భక్తుని కోరిక మేరకు స్వయంభుగా ఇక్కడే మీరు నిలవాలని అతని కోరిక నిమిత్తము ఇక్కడే మహాకాళ రూపంలో ఉద్భవించాడని ఆ కథనాల ప్రకారం తెలియజేయడం మీకు జరుగుతుంది. రెండవ కథ సారాంశం బట్టి మేము తెలుసుకున్న ఒక విషయాలు ఏమిటి అంటే, పూర్వకాలంలో వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు ఉండేవారు. వారు ఎప్పుడూ శివస్మరణ చేస్తూ శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. సో అక్కడ ఒక రాక్షసుడు ఉండే, రాక్షసుడి పేరు వచ్చేసి దుశ్శాసనుడు. ఈ దుశ్శాసనుడు ఏం చేసేవాడు అంటే శివనామస్మరణ, శివుడు లేరు, ఎవరు లేరు, స్వయంగా నేనే దేవుణ్ణి, నన్నే పూజించాలి, నన్నే ప్రార్థన చేయాలని అందరినీ ఎవరైతే పూజ చేస్తారో వారందరినీ చంపడం, నాశనం చేయడము, చాలామందిని హింసించడము, క్రూరంగా శిక్షించడం మొదలు పెట్టడం జరుగుతుంది. సో ఎప్పుడైతే వీళ్ళ దగ్గరికి రాగానే వీళ్ళు శివనామస్మరణ చేస్తూ ఉండగా, శివ పూజలు చేస్తూ ఉండగా వీళ్ళ దగ్గరికి వచ్చి నన్ను కాదని మీరు వేరే దేవుని పూజించవద్దు అని వారిని చంపడానికి ప్రయత్నిస్తాడు. ఎప్పుడైతే వాళ్ళని చంపాలని కత్తి తీసి వాళ్ళని నలుగురు కుమారులని వాళ్ళ తండ్రిని చంపాలని ఎప్పుడైతే ప్రయత్నిస్తాడో శివుడు మహాకాల రూపంలో ఉద్భవించి అప్పుడే వారు గుంకరించి ఘోరంగా వారు మూడో కన్ను తెరిచి ఆ దుశ్శాసుని రాక్షసుని వాడిని హంతం చేయడం జరిగిందండి. ఎప్పుడైతే మహాకాల రూపంలో ఇక్కడ ఉద్భవించారో మీరు ఇక్కడే కొలువై ఉండాలని వారి పిల్లలు వాళ్ళ తండ్రి విద్యాప్రియుడు మనకు శివుని కోరడం జరిగింది. అప్పటి నుంచి శ్రీ మహాకాల రూపంలో ఇక్కడే కొలువై ఉన్నాడని కథ సారాంశం మాకు తెలియజేయడం జరిగిందండి. సో ఇలాంటి అద్భుతమైన కథనాల ప్రకారం ఇక్కడ ఎన్నో విత్తలు విశేషాలు కూడా ఉన్నాయండి. ఈ టెంపుల్ ఆలయం కూడా ఇది దాదాపు 13,000 సంవత్సరాల కిందటే కట్టడం జరిగింది.
ఇది ఎప్పుడు కట్టిందో కూడా ఎవరికి అంతు చిక్కని సారాంశం అండి, ఇంతవరకు కూడా తెలియదు. ఈ అద్భుతమైన టెంపుల్ అనేది చాలా వింతగా విచిత్రంగా కూడా కట్టడం జరిగింది. ఈ ఆలయాన్ని శివుడు దక్షిణముఖంగా ఉంటాడు కాబట్టి దీనికి ఈ ఆలయానికి దక్షిణమూర్తి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయము 3 అంతస్తులుగా కలిగి ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీ మహాకాల్ శివలింగం ఉంటుంది కాబట్టి దీనికి భస్మారతి ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక రెండో అంతస్తులో ఓంకారేశ్వర టెంపుల్ ఉంటుంది, ఓంకారేశ్వర శివలింగం కలిగి ఉంటుంది. ఇక మూడో అంతస్తులో నాగచంద్రేశ్వర అనే శివలింగం కలిగి ఉంటుంది. ఇది నాగుల పంచమి రోజు మాత్రమే భక్తులకు దర్శనమిస్తారు. నాగుల పంచమి రోజు చాలామందికి అలో చేసి దర్శనం చేయనిస్తారు. ఇక మొదటి అంతస్తు గురించి మాట్లాడదామండి. ఇప్పుడు మనం చూసేదే మహాకాళేశ్వర ఆలయము. ఇది మహాకాళేశ్వర లింగం అన్నట్టు స్వయంభుగా ఉద్భవించింది కాబట్టి ఈ శివలింగానికి చాలా అద్భుతమైన భస్మారతి చేస్తారు. ఈ భస్మారతి అనేది 2 రకాలుగా చేస్తారు. ఒకటి, ఆవు వేసిన పేడ పిడకలతోటి వాటి యొక్క బూడిదతోటి శివునికి భస్మాభిషేకం చేస్తారు. ఇక రెండో రకం వచ్చేసి అప్పుడే కాల్చిన శవం నుంచి నాగసాధువుల చేత 10 మంది నాగసాధువుల చేత వారి సమక్షంలో శవం నుంచి తీసిన భస్మాన్ని, ఆ బూడిదని తీసుకొచ్చి శివునికి స్పెషల్గా అభిషేకం చేస్తారు. దాన్ని భస్మారతి అభిషేకం అంటారు. ఈ భస్మారతి అభిషేకం అనేది ప్రపంచంలోనే ఏ శివలింగానికి చేయలేదు, ఈ యొక్క మన మహాకాల్ శివలింగానికి మాత్రమే చేస్తారు. చరిత్ర కలిగిన శివలింగం కాబట్టి ఇది ఒక అద్భుతమైన సంఘటన చెప్పుకోవచ్చు. ఈ ఆలయం గురించి చెప్పుకున్నట్టయితే మనము ఈ ఆలయ నిర్మాణం అంటే క్రీస్తు పూర్వమే 600 సంవత్సరాల క్రితమే ఉజ్జయిని మహాకాళేశ్వర యొక్క నాణాలపై ముద్రించడం జరిగిందని చెప్పి ఉన్నారు. అంటే ఈ హిస్టరీ మిస్టరీ లాగా మిగిలిపోయింది. ఈ ఆలయం అనేది ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు అనేది కూడా ఎవరికి ఇంత తెలియదు. ఇది ఒక అద్భుతమైన అంతుచిక్కని రహస్యంగా వీళ్ళు ఆలయ సందర్శకులు చెప్తారు. ఆలయ పండితుల కథనాల ప్రకారము ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్ అండ్ కాళీమాత శక్తిపీఠము ఈ ఉజ్జయినిలోనే ఉన్నాయి కాబట్టి ఈ ఉజ్జయిని అనేది మన భారతదేశానికి ఒక సెంటర్ పాయింట్గా, ఈ సెంటర్ పాయింట్ నుంచే మనకు కాలానుసారంగా మకర రేఖ అనేది కాలం నుంచే జరుగుతుంది, నడుస్తుంది, అనుసరించి నడుస్తుంది కాబట్టి ఈ మహాకాళేశ్వర్ అనే ఆలయంగా కూడా వివరించడం జరుగుతుందండి. ఈ మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగము దర్శనం చేసుకున్న తర్వాత మేమందరం కూడా బయటకు వచ్చాము. బయటకు వచ్చి హారతి, భస్మారతి కూడా జరగడం జరిగింది. అంటే భస్మారతి అనేది ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది. ఈ అలంకరణ తర్వాత మనకు హారతి ఇచ్చడం జరిగింది, హారతి కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత మేము ఇక్కడ బయటకు వచ్చాము. ఈ క్యారిడార్ చూస్తూ ఉంటే మాకు ఈవినింగ్ టైం అయింది కాబట్టి చాలామంది రావడం వల్ల ఫుల్ రష్ అయిపోయింది. సో మరి మనం లేట్ అయిపోతుందేమో అని అందరం బయటకు వచ్చి ఇలా క్యారిడార్లో తిరుగుతున్నామండి. దాదాపు 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ అండి. చాలా అద్భుతంగా, చాలా అమోఘంగా, చాలా సుందరంగా, ఆహ్లాదకరంగా వీళ్ళందరితోని పాటు జర్నీ చేయడం. ఇది టెంపుల్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి ఎంట్రీ అవుతారు. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి మనం ఇంకా ఉంది, ఇంకా తిరుగుతూ ఉంటే బాగుంటాయి. సో మేము తిరిగినాం కాబట్టి అక్కడ జరిగిన విశేషాలు, విషయాలు, మేము అందరూ మన లెక్క రాలేరు కదా, కొందరు రాలేరు, రాకపోవచ్చు. సో వారి కోసం నేను ఈ వీడియో తీయడం, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్పుడప్పుడు వీడియో అనేది షేక్ అవుతూ ఉంది. మీరు కొద్దిగా మన్నించి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్లో చాలా రకాల టెంపుల్స్ ఉన్నాయండి. ఒకటి ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగము, మహాకాళి శక్తిపీఠము, మనకు కాలభైరవ్ టెంపుల్ ఈ నుంచి దాదాపు ఒక 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ ఉంటుంది సిటీ అవుట్స్కట్స్లో. ప్రతి ఒక్క జ్యోతిర్లింగం దగ్గర, శక్తిపీఠాల దగ్గర కాలభైరవ మందిరం ఉంటుంది. ఎందుకంటే ఈ మొత్తం నగరానికి కావలిగా మన కాలభైరవ ఉంటుంది కాబట్టి రక్షణ అధిపతి కాలభైరవ టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఇక్కడే వరసిద్ధి టెంపుల్ కూడా ఉంటుంది. అది సాయంత్రం పూట చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకు మంగళనాథ్ టెంపుల్ కూడా ఉంటుంది. దాదాపు మన కాలభైరవ టెంపుల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. దాదాపు ఇక్కడ మీరు ఎక్కడికి పోయినా సరే, ఒకవేళ మీకు బయటకి టెంపుల్ నుంచి బయటకు వెళితే 500 రూపీస్ ఛార్జ్ చేసుకొని మొత్తం అన్ని ఆలయాలు చూపిస్తామని ఛార్జ్ చేస్తారు. మీరు అలా కూడా ఆటోలో వెళ్ళవచ్చు. లేదు మేము షేర్ ఆటోలో వెళ్తామంటే ఒకరికి 150 రూపాయలు, 200 వరకు తీసుకుంటారు. అది కూడా ఉంటుంది. సో మీరైతే ఏ విధంగా వెళ్తారో అది మీ ఇష్టము. ఇక తర్వాత వచ్చేసి ఇంకో మంగళనాథ్ ఆలయం కూడా ఉంటుంది. మంగళనాథ్ ఆలయం అనేది అంగారక గ్రహం పుట్టిన ప్రదేశము ఇక్కడే ఉజ్జయినిలోనే ఉంది అని, మళ్ళీ ఈ ఉజ్జయిని ఒక అంగారక పుట్టిన గ్రహం ఉంది కదండి, ఈ గ్రహం అనేది దాదాపు ఈ టెంపుల్కి పైన ఎగ్జాక్ట్లీ ఉందని చెప్తారు. మీకు దాని గురించి కూడా వివరిస్తాను. ఉజ్జయినిలో మనకు చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయండి. అందులో మరొక ప్రదేశం వచ్చేసి మహా కుంభమేళ. మహా కుంభమేళ అనేది 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అందులో 4వ ప్రదేశంగా ఉజ్జయినిగా కొలుస్తారు. ఇక్కడ షిప్రా నది ప్రవహిస్తూ ఉంటుంది. షిప్రా నది అనేది దాదాపు శ్రీరాముడి వారి కాలం నుంచి ప్రవహిస్తుందని చెప్పారు. ఇక్కడ శ్రీరామ్ ఘాట్కు శ్రీరామ్ ఘాట్ అని పేరు ఉందండి. ఆ ఘాట్లో మనము కుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇప్పటికీ కూడా టెంపుల్కి దర్శనం చేసుకునేవారు నదికి వెళ్ళి స్నానం చేసి మందిరానికి వచ్చి శివుని దర్శనం చేసుకొని మహాశక్తి పీఠ అండ్ మన కాలభైరవ స్వామి టెంపుల్, ఇక్కడ అన్ని రకరకాల టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవన్నీ దర్శనం చేసుకొని వెళ్తారు. ఇలా వన్ డే ఇక్కడ ఒక రోజు వన్ డే ఉంటే మీకు అద్భుతమైన ప్రదేశాలు చూడవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ మహాకాళేశ్వర్ ఒక ఆలయం అండి. ఇది రాత్రిపూట చాలా చాలా అద్భుతంగా లైటింగ్ సిస్టమ్ అనేది అరేంజ్ చేశారు. ఇక పక్కనే మనకు టెంపుల్ పక్కనే ఒక నది లెక్క వాటర్ ఎప్పుడు ఫ్లో అవుతూ ఉంటాయి. ప్లస్ మనకు దాని చుట్టూ కారిడారు నిర్మించాడు. మీకు చూస్తూ ఉండి మందిరానికి ఒకసారి వస్తే మీకు చాలా అద్భుతం అనిపిస్తుందండి. ఇది ఫోన్లో చూడడం వల్ల ఒకసారి మీరు వచ్చి మందిరాన్ని శివయ్యను దర్శనం చేసుకుంటే మహా గొప్ప అద్భుతం కూడా మీకు చూడొచ్చు, జరుగుతుంది కూడా. ఓకే, ఇలా అద్భుతమైన డిజైన్లు కానీ ఒక్కసారి చూడండి, చాలా అద్భుతం అనిపిస్తుంది. ఇలా వెళ్తూ ఉంటే చాలామంది పబ్లిక్ ఇంకా రోజు రోజుకి పబ్లిసిటీ అనేది పెరగడం, చాలామంది రావడం, ఇక ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మన పురాణాల కథనాల ప్రకారంగా అన్నీ ఒక్కొక్క కథాంశాలు ఒక్కొక్క విచిత్రాలు కూడా అద్భుతంగా అనిపిస్తున్నాయి. చూడండి, రావణాసురుడు శివుణ్ణి పూజించిన ప్రదేశంగా ఒక శిల్పం చెక్కడం జరిగింది. ఇలా ముందుకు వెళుతున్న కొద్దీ అనేక రకాల శిల్పాలు మనము చూడడం జరుగుతుంది. మనకు రైట్ సైడ్లో ఇలా ఒక శిల్పాలు, ఒక దేవుని యొక్క రూపం చెక్కడం అద్భుతంగా అమోఘంగా అనిపిస్తుంది. శ్రీ రావణాసురుడు మహా శివుని యొక్క భక్తుడు అని అందరికీ తెలిసిందే. శివుణ్ణి పూజించడము, శివుణ్ణి ధ్యానం చేయడము, శివుని మోస్తూ ఇక్కడ అద్భుతంగా ఉంది. ఇలా లెఫ్ట్ సైడ్ ఇలా చూస్తూ ఉంటే మనకు గోడల పైన శిల్పాలు చెక్కడం జరిగింది. ఇక్కడ రైట్ సైడ్ విగ్రహాలు ఉంటే ఇక్కడ మనకు శిల్పాలు చెక్కడం గోడల పైన అద్భుతంగా అనిపించింది. ఇక ప్రతి ఎవ్రీవేర్ ప్రతి దగ్గర కూడా మనకు పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టడం జరిగింది. మొత్తం మహాకాళేశ్వరుని ఒక వీడియో అనేది ఎప్పుడు 24 అవర్స్ నడుస్తూ ఉంటుంది. సో అది ఎప్పుడు తిలకిస్తూ చూస్తూ ఉండాలి. ఇక్కడ మహాశివుని యొక్క పెళ్ళి జరుగుతూ సతీదేవితో పెళ్ళి జరిగినప్పుడు దేవతలందరూ దేవగణాలు అందరూ వచ్చి డప్పులు కొట్టుకుంటూ శ్రీ మహేశ్వరుడు భోలోనాథుడు ఆవు పైన వెళ్తూ ఉంటే నందీశ్వరుని పైన వెళ్తూ ఉన్నప్పుడు ఆ సుందరమైన దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ మనం ముందుకు వెళ్తూ ఉంటే చంద్రుడు, చందమామ అది మన మహాశివునికి అలంకరణగా సమర్పించిన దృశ్యం కూడా మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఇది ఒక అద్భుతమైన దృశ్యంగా మనం చెప్పుకోవచ్చు. పక్కనే మనకు మార్కండేయుని విగ్రహం కూడా కనిపిస్తుందండి. మార్కండేయుడు శివుణ్ణి స్మరిస్తూ కూర్చుని పూజించుంటున్న సమయంలో యమధర్మరాజు వచ్చి నేను సంహరిస్తాను, నిన్ను చంపేస్తాను అనే టైంలో శివుణ్ణి పట్టుకొని గట్టిగా హత్తుకొని శివనామస్మరణ చేస్తున్న టైంలో నన్నే ధిక్కరిస్తావా అని యముడు ఇట్లా పాశం వేసిన సమయంలో శివుడు ఆపద్బాంధువు లెక్క ఉద్భవించి స్వయంభుగా వెలిసి నా భక్తున్నే సంహరిస్తావా, చంపేస్తావా అని కోపంతో యముణ్ణి శివులంతో కూర్చోడం జరిగిన దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే సప్త ఋషులు స్వయంగా మన శివుని ధ్యానం చేసుకున్న సమయంలో ఇక్కడ చూడొచ్చు. ఆ దృశ్యం సుందరమైన దృశ్యం.
సప్త ఋషులు మనము చూడొచ్చు. ఇక్కడ రౌండ్గా 7 మెంబర్స్ ఉన్నారు. సప్త ఋషుల గురించి మనకు ప్రతి ఒక్క ఋషి గురించి ఒక్కొక్క విధానం గురించి తెలియజేయడం జరిగింది. సప్త ఋషులు ధ్యానం చేసుకుంటూ శివుణ్ణి ముందడే కూర్చున్నారు. అంటే శివనామస్మరణ చేసుకుంటూ శివుణ్ణి ధ్యానం చేసుకుంటూ మనకు శివుడు సెంటర్ పాయింట్గా దక్షిణమూర్తిగా వివరించడం జరిగింది. ఆలయంలో మన మహాకాళేశ్వర ఆలయంలో టైం అయిపోయిందని పంపించారు. మా నైట్ పడుకొని మార్నింగు శ్రీ మహాకాళి శక్తిపీఠ దర్శనానికి వచ్చామండి. 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా పూజిస్తారు. ఇక్కడ అమ్మవారు మహాకాళిగా దర్శనమిస్తారు. ఇక్కడ సతీదేవి యొక్క మూచేయి ఇక్కడ పడి ఇక్కడ శక్తిపీఠంగా ఏర్పడిందని భక్తుల యొక్క నమ్మకం. సో ఇక్కడ ఇదే అమ్మవారు శ్రీ శ్రీ కాళిదాస్ మహాకవి అయిన కాళిదాసి నాలుక పైన బీజాక్షరాలు రాసింది ఈ అమ్మవారే అని ఇక్కడ విశ్వాసం, భక్తుల యొక్క నమ్మకాలు తెలియజేయడం జరిగింది. శ్రీ మహాకాళి అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోండి. అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మరొక టెంపుల్ ఉంది. ఈ క్షేత్ర పాలకుడైన శ్రీ కాలభైరవ టెంపుల్ ఖచ్చితంగా వెళ్ళవలసిందే. ఎవరైనా సరే ఉజ్జయిని వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మహాకాళేశ్వర టెంపుల్, మా ఉజ్జయిని సారీ కాలభైరవ స్వామి టెంపుల్ ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఈ అన్ని విచిత్రమైన మందిరం ఇక్కడ ఏముంటుందంటే ఇక్కడ మందు బాటిల్ అనేది స్వామివారికి సమర్పించాలి. మాంసము మద్యము అనేది సమర్పించడం జరుగుతుంది. మద్యం సగము స్వామివారికి సమర్పించిన తర్వాత సగం బాటిల్ ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్ళాలి. సగం బాటిల్ స్వామివారికి ఇచ్చిన ప్రసాదం అనేది ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు. శ్రీ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోండి. అద్భుతమైన ఒక క్షేత్ర పాలకుడు కాలభైరవుడిని దర్శనం చేసుకున్నందుకు మహాభాగ్యంగా సంతోషిస్తున్నాము. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ తర్వాత మనకు మంగళనాథ్ ఆలయం ఉంటుంది. ఈ మంగళనాథ్ అంటే మనకు అంగారకుని గ్రహము, కుజుడు గ్రహము, ఇంగ్లీష్లో మార్స్ అని తెలియజేయడం జరిగింది, అందరికీ తెలిసిందే. సో ఈ ఆలయం అనేది చాలా విచిత్రమైన ఆలయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంగారక గ్రహము అనేది ఎగ్జాక్ట్లీ ఈ మందిరానికి ఎగ్జాక్ట్లీ పైన అంతరిక్షంలో ఉంది అని భక్తుల విశ్వాసము, ఈ యొక్క పూజారుల యొక్క తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు కూడా కుజదోష ఏమన్నా దోషాలు ఉన్నా కానీ ఇక్కడ నిరంతరం పూజ చేస్తారంట. 5,000 నుంచి 500 నుంచి 5 లక్షల వరకు కూడా పూజ చేస్తాం. శ్రీ మంగళనాథ్ ఆలయము ఒక మంగళనాథ్ దేవుణ్ణి దర్శనం చేసుకోండి, మహాభాగ్యంగా పూజించవచ్చు. సో దీని తర్వాత మళ్ళీ నేను ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళానండి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ వాటర్ ఫౌంటైన్ నాకు నిన్న వెళ్తే లేదు, అందుకోసమే ఈరోజు వెళ్ళడం జరిగింది. ఈ వాటర్ ఫౌంటైన్ చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. వాటర్ ఫౌంటైన్లో శ్రీ మహాకాళి శ్రీ శ్రీ మహాకాళేశ్వరుని చూడడం చాలా అద్భుతంగా అనిపించింది. ఈ lighting system, evening weather, ఆ క్లైమేట్, ఒక అద్భుతమైన లొకేషను, ఆహ్లాదకరమైన ప్రకృతి సొంతమైన శ్రీ మహాకాళేశ్వర ఆలయంలో నాకు గడపడం చాలా అద్భుతంగా, అమోఘంగా అనిపించింది. ఇంతటి సుందరమైన డిజైన్స్, కన్స్ట్రక్షన్స్, డెవలప్మెంట్ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ మందిరాన్ని విడిచి నాకైతే విడిచి రావడానికి అయితే ఇష్టం అనుకోలేదు. కాకపోతే అక్కడ ఉండలేం కాబట్టి మేము బయటకు వచ్చడం జరిగింది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్రోత్సహించండి. సరేనా? ఇలాంటి వీడియోలు మాత్రం మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో మీకు అద్భుతమైన అద్భుతమైన వీడియో మీకు అందించినందుకు మీకు నచ్చిందని కోరుకుంటున్నాను.